దేవుని నామమునకు స్తోత్రములండి. నాటి ధ్యానాంశము మనము వేటిని జయించాలి. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనం. జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు. మనము ఎందుకు జయించాలి? మనము జయించకపోతే నష్టమేమి? ఎందుకు జయ జీవితం అంత ప్రాముఖ్యత వహించినది? జయించిన వాడు మరణము వలన ఏ హాని పొందడని అంటే ఇంతకీ రెండవ మరణం అంటే ఏమిటి? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనంలో చెప్పినట్లు పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం అని స్పష్టంగా వ్రాశాడుగా. అగ్నిగుండం అంటే నరకం. అందరూ అన్ని మంచి కార్యములు చేసిన జయించువాడు మాత్రమే రెండవ మరణం నుండి తప్పించుకొనగలడు అంటున్నాడు దేవుడు. అయితే ఎందరో పరిశుద్ధ గ్రంథంలో భక్తుల జయ జీవితం మీద మనసు పెట్టిన గల పెట్టగలిగిన వారై ఉండగా మన సేవా జీవితం, భక్తి జీవితము ఎలా ఉందో అని పరిశుద్ధాత్ముడు ప్రశ్న వేస్తే దేవుని త్రాసులో సరితూగలిగిన వారముగా ఉన్నామా అన్నది మన మనస్సుకు వేసుకునవలసిన ప్రశ్న కదా. అయితే జయ జీవితం కావాలంటే దేని మీద జయ జీవితం కావాలి? ఎవరి మీద జయ జీవితం కావాలి? దేని ద్వారా పోరాడాలి? దేనితో పోరాడాలన్నది మన ముందున్న ప్రశ్నలు. సర్వసాధారణంగా మనమంతా ఏమి అనుకుంటామంటే క్రీస్తు చేయవలసినదంతా శిలువయాగంలో శిలువ శిలువయాగము ద్వారా మన కొరకే మరణించి, ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ అని సవాలు విసిరి మనకు జయ జీవితం ఇచ్చి శిలువ కార్యం ముగించాడు. కాబట్టి మనం చేయవలసినది ఏమీ లేదన్న నిశ్చింతగా బ్రతుకుచున్నాము, అర్ధ సత్యములో ఉన్నాము. కానీ సర్వసత్యం ఏమంటే అనగా మన కొరకు యేసు ప్రాణం పెట్టాడన్నది సత్యమే, నిజమే. కానీ ఇంకా చేయవలసినది ఏమీ లేదన్నది మాత్రం తప్పు. ఆయన చే చేయవలసింది చేశాడు, మనము చేయవలసినది మనకు వదిలిపెట్టాడు అన్నది పాయింట్. మనము పోరాడవలనని, యుద్ధములు చేయవలనని స్వయంగా క్రీస్తే మన చేతులకు యుద్ధమును, మన వ్రేళ్లకు పోరాటమును నేర్పుచున్న దేవుడైనాడు. క్రొత్త నిబంధనలో సంఘము సైన్యముగా చెప్పబడింది కదా. మన శత్రువైన సాతానును బంధించడం అన్నాడు కదా, బంధించమన్నాడుగా. మన విశ్వాసమునకు కర్త అన్న మూల భాషలో విశ్వాసమునకు సేనాధిపతి అని వ్రాసాడుగా. యేసు ప్రభు సేనాధిపతి అయితే సైన్యం మరి మనమే కదా, ఆయన బిడ్డలముగా. మనము పోరాడునది ఏ శరీరముతో పోరాడ పోరాడదని కాదు, కానీ ఆత్మలతో పోరాడాలని చెప్పాడుగా. అనగా ప్రార్థనలో రక్తము కారునంతగా పోరాడాలని చెప్పాడు కదా. ఇన్ని విషయములు పోరాడమని చెబితే పోరాటమే లేదని ఎలా అనుకోగలుగుతాం మనం? అసలు పోరాటమే లేకుంటే విజయం ఎక్కడిది? విజయమే లేకుంటే నరకము అనగా రెండవ మరణము తప్పేది ఎక్కడిది? రెండవ మరణం తప్పాలంటే పోరాడి జయించాలి. తన సైన్యముగా మనల్ని ప్రతిష్ఠించుకుని తన ఆయుధములను మనకు ధరింపచేశాడు.
ఇక్కడ ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి మనము పరిపూర్ణ స్థితిలో ఉండిన వాటిని గట్టిగా పట్టుకొని జయించాలి. దేవుడిచ్చిన సర్వాంగ కవచ ఆయుధములతోటి పట్టు వదిలితే ప్రమాదాలను ప్రమాదాలను పట్టు సడలించే బలహీనతలను జయించాలి. అనగా ఉపదేశములను, వైరాగ్యము, ప్రతిష్ట, కిరీటమును గట్టిగా పట్టుకోవాలి. ధనము, జనము అన్న దేవుడు నా భక్తికి మించిన ఆశీర్వాదాలే అని ఆత్మీయ అంధత్వము జయించాలి. వస్తు సంబంధిత అభివృద్ధిలో తృప్తి పడిపోయి ఆత్మ సంబంధ అంధత్వము జయించాలి. భక్తులు ఎన్నో సవాళ్ళు మన ముందుండగా మనము జయించు వారముగా మన ముందున్న జయించు మన ముందున్నవి జయించుటకు ఎంత పోరాటం చేయాలో, ఎంత దాగి ఉన్న సమస్యలు బలహీనతలు జయించాలో దేవుని వాక్యపు అద్దములో చూపాడు. కనుక నడుము కట్టుకుని రోషంతో పోరాడి లోపల దాగి ఉన్న అంతరంగ శత్రువుని వెలికి తీసి దేవుడు సిద్ధపరిచిన స్వాస్థ్యమునకు ఎదురు చూద్దాం. క్రీస్తు మరణించి తిరిగి లేచి మనకు మాదిరి చూపి జీవప్రదమైన నిరీక్షణ అయి ఉన్నాడు. క్రీస్తు విజయము పొందాడు కనుక మనకు మరణంపై విజయమిచ్చే నిత్య జీవం గలవారై ఉందురని వాగ్దానం ఇచ్చాడు. ఆమేన్.